మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇప్పుడు రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరం చాలా భయంకరమైనటువంటి సంవత్సరంగా చెప్తూ ఉన్నారు. మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో తొమ్మిది గ్రహాలలో పరిపాలకులలో కేవలం మూడు మాత్రమే మంచి గ్రహాలు, మిగతా ఆరు గ్రహాలు పరిపాలనా విషయంలో చెడుగా ప్రవర్తిస్తూ ఉంటాయి. కాబట్టి మనకు అనేకమైనటువంటి రోగ బాధలు, తర్వాత వర్షం కూడా రెండు తూముల వర్షం మాత్రమే భూమి మీద పడుతూ ఉన్నది. కాబట్టి వీటన్నిటిని రక్షించడానికే ఆ భూషణ వికాసుడైనటువంటి ధర్మపురి లక్ష్మీనరసింహ స్వామి మనను రక్షణ చేయాలని చెప్పేసి ఎవరైతే ఈ యొక్క పుట్ట బంగారం యొక్క దృశ్యాలను చూస్తారో వాళ్ళకు అనుకున్న కోరికలు సిద్ధిస్తాయని చెప్పేసి. మరొక విషయం ఏమిటంటే మా భక్తుల కోసం ఒక విశేష సూచన, ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో షష్ఠగ్రహ కూటమి కూడా వస్తూ ఉంది. కాబట్టి కొన్ని రాశుల వాళ్ళు తప్పకుండా భగవంతుని యొక్క బ్రహ్మోత్సవాల్లో పాల్గొని పద్నాలుగో తేదీ ఆ యోగ నృసింహస్వామి వారి యొక్క తెప్పోత్సవం డోలోత్సవం, తర్వాత పదిహేనవ తేదీ ఉగ్ర నరసింహస్వామి వారి యొక్క తెప్పోత్సవం డోలోత్సవం, పదహారవ తేదీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క తెప్పోత్సవం డోలోత్సవం బ్రహ్మ పుష్కరంలో చేస్తూ, తర్వాత విశేషమైనటువంటి మరొక ఉత్సవం ఏమిటంటే పంతొమ్మిదవ తేదీ బుధవారం ముగ్గురు స్వాముల యొక్క, అంటే అటు లక్ష్మీ నరసింహస్వామి, ఇటు రామలింగేశ్వర స్వామి, తర్వాత వెంకటేశ్వర స్వాముల వారి యొక్క మూడు రథోత్సవ ముగ్గురు స్వాముల యొక్క రథోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించబడుతూ ఉంది. వీటితో పాటు సాయంకాలం శేషప్ప కళావేదిక పైన ప్రత్యేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఈ పుట్ట బంగారు యొక్క విశేషమైనటువంటి కార్యక్రమాన్ని ఎవరైతే చూస్తారో, ఎవరైతే ఈ యొక్క పుట్టమట్టిని తీసుకొని వస్తూ ఉంటారో, ఎందుకంటే మానవుని యొక్క గ్రహస్థితిలో ఎన్నో రకాల దోషాలు ఉంటూ ఉంటాయి. అటువంటి దోషాలు తీర్చడానికి మరి చక్కగా భగవంతునికి బ్రహ్మోత్సవం అని చెప్పేసి చేస్తూ ఉంటారు. బ్రహ్మ ప్రారంభం చేసినటువంటి బ్రహ్మోత్సవాలు దక్షిణ కాశీ ధర్మపురి క్షేత్రంలో దక్షిణాభిముఖంగా ప్రవహిస్తున్నటువంటి గోదావరి నదీ తీరం దగ్గర చక్కగా భక్తులంతా కూడా స్నానం చేస్తూ, దక్షిణ కాశీ క్షేత్రం ఉత్తర కాశీ ఏ విధంగానైతే ఉంటూ ఉంటుందో దక్షిణ కాశీ అయినటువంటి ధర్మపురి క్షేత్రం కూడా ఇక్కడ కనబడుతూ ఉంటుంది. తర్వాత యోగ ఉగ్ర వెంకటేశ్వర రామలింగేశ్వర స్వామితో పాటు సత్యవతి గుండము, బ్రహ్మగుండము, వీటితో పాటు సత్యవతి మాత యొక్క దేవాలయము, ఇటువంటి అనేక పుణ్యస్థలాలను సందర్శించుకొని మన తెలంగాణ ప్రాంతంలోనే నవనారసింహ క్షేత్రాలలో విశేషమైనటువంటి క్షేత్రంగా చెప్పుతున్నటువంటి దక్షిణ కాశీ ధర్మపురి పట్టణానికి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి మరి యొక్క భగవంతుని కృపకు పాత్రులు కావాలి. ఎందుకంటే మానవ జీవితం ఎన్ని సంవత్సరాలు మనకు తెలియదు కాబట్టి ఈ విధంగా మరి కలియుగంలో భక్తి మార్గం ఏమిటంటే భగవంతుని యొక్క నామ సంకీర్తననే. కోనెట్లు తానాలివిగో నరసయ్య కొబ్బారి బెల్లాలివిగో అంటూ ఆ యొక్క భక్తులు ఎన్నో జిల్లాల నుండి, మహారాష్ట్ర ప్రాంతం నుండి కూడా ఈ ధర్మపురి క్షేత్రానికి వచ్చి స్వామిని దర్శించుకుంటారు. మట్టిని, భూమిని గౌరవించే ఆచారం, ఆ తీసుకొచ్చినటువంటి మట్టిలో జలాన్ని పోయడం అంటే నీటిని గౌరవించే ఆచారం, తర్వాత మరి భూమి జలము తర్వాత అగ్నితో కూడుకున్నటువంటి యజ్ఞోవై విష్ణు అని చెప్పేసి అగ్ని స్వరూపంతో కూడుకున్నటువంటి యజ్ఞ యాగాదులు చేయడం, తర్వాత ఇవన్నీ చేస్తూ ఉంటే ఆ యొక్క ఆకాశం మేఘావృతమై రాబోతున్నటువంటి వర్షాకాలంలో చక్కని వర్షాలు పడాలని చెప్పేసి మానవులంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా ఎక్కువ బ్రహ్మోత్సవ ఉత్సవాలు చేస్తూ ఉంటారు. మీరంతా ఉత్సవాలను తిలకించండి. మా సుమన్ టీవీ ద్వారా మీకు చూపిస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని చూస్తూ ఆదరించండి. ఓం తత్సత్.